ఓం నమః శివాయ. శ్రద్ధ భక్తి. వయసు అయిపోయిన ఒక భిక్షువు శివాలయం దగ్గర భిక్షాటన చేస్తూ తన జీవనం సాగిస్తూ ఉంటుంది. అయితే శివాలయ దర్శనం కోసం ఒక స్వామీజీ వస్తారు. స్వామీజీ దర్శనం చేసుకొని వెళుతూ ఉంటే ఆ భిక్షురాలు చూసి ఆయన పాదాల మీద పడి, అయ్యా, నా జీవితం అంతా ఇలానే సాగిపోతుంది, నాకు ఏదైనా మంత్రమో పద్యమో చెప్పండి, బతికి ఉన్న 4 రోజులు మీరు చెప్పినదే మనసులో అనుకుంటూ బ్రతుకుతాను అని స్వామీజీని ప్రాధేయపడుతుంది. అప్పుడు ఆ స్వామీజీ ఆమెకి ఇలా చెప్తాడు. తవ పాదే మమ శిరః ధారయతాం దేహిమే ముక్తి శివ అని ముమ్మారు చెప్పి వెళ్ళిపోతాడు. ఆమె అది విని ఆనందపడి అదే ధ్యానం చేసుకుంటూ తృప్తిగా తన జీవనం గడుపుతుంది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఆమె పండు వృద్ధురాలైపోతుంది. అలాగే ఆ శివాలయం దగ్గర భిక్షాటన చేస్తూ గడుపుతుంది. తిరిగి మరలా శివదర్శనం కోసం ఆ యోగి శివాలయానికి వచ్చి అవ్వను గుర్తుపట్టి, అవ్వ, నేను చెప్పినది జ్ఞాపకం ఉన్నదా అని అడుగుతాడు. ఆమె ఆయనకు నమస్కరించి, అయ్యా, అది మరువలేదు, తమరిని మరువలేదు అని చెప్తుంది. ఏది అవ్వ, నేను చెప్పిన పాఠం అప్పచెప్పు అని అడుగుతాడు. ఆమె తడబడుతూ తను ధ్యానిస్తున్న ఆ యోగి చెప్పినది చెప్తుంది. అవ్వ, తప్పు చదువుతున్నావు, నేను స్వామి పాదాల మీద నీ శిరసు పెట్టమంటే నువ్వు స్వామి శిరసు మీద నీ పాదాలు పెట్టావు, నీ ఇన్నేళ్ల ధ్యానం వ్యర్థం అయ్యిందవ్వా అని కోపంతో వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ వృద్ధురాలు చేసిన పొరపాటు ఈ తవ మమ అనే పదాలు అటు ఇటు చేసి చదువుతోంది. ఆమె కంటి నిండా ఏడుస్తూ అన్నం నీళ్లు మానివేసి ఇన్నేళ్ల నా శ్రమ వ్యర్థం అయ్యింది అని రోజుల తరబడి బాధపడుతుంది. ఒకరోజు రాత్రి స్వామి పరమశివుడు ఆ యోగి కలలో కనిపించి, ఏం పని చేశావయ్యా, నా భక్తురాలు అన్నం నీళ్లు మానివేసి చాలా బాధపడుతుంది. నేను శ్రద్ధాభక్తులకు వసుడవుతాను కానీ భాషకు కాదయ్యా. ముందు ఆమె బాధ పోగొట్టి ఆమెను ఆహారం తీసుకునేలా చెయ్యి అని ఆయనకు హెచ్చరిక చేస్తాడు. అప్పుడు ఆ యోగి ఉలిక్కిపడి లేచి శివాలయం దగ్గరకు పరుగు పరుగున వెళ్ళి ఆ వృద్ధురాలి పాదముల మీద పడి, అమ్మా, నువ్వు చేసే పూజే స్వామికి నచ్చింది, నన్ను క్షమించి ఆహారం స్వీకరించు అని ఆమెను తృప్తిపరచి తన ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. కాబట్టి మనం తెలుసుకోవలసింది, స్వామి మన శ్రద్ధాభక్తులకు ప్రాధాన్యం ఇస్తాడు కానీ భాషకు కాదని తెలుసుకోవాలి. మనం ఎన్నో సహస్రాలు చదువుతూ ఉంటాం, పొరపాట్లు దొర్లుతూ ఉంటాయి, పూజల్లో దోషాలు వస్తూ ఉంటాయి. అవన్నీ స్వామి పట్టించుకోడు. కావలసింది మన శ్రద్ధ భక్తి మాత్రమే. చాలామందికి విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు చదవాలని ఉంటుంది, కానీ చదవరు. ఎందువల్ల? చదివితే అందులో తప్పులు పోతాయి, తప్పులు పోతే మనకి దోషం వస్తుంది కదా.
ఆ దోషం వచ్చే కన్నా మనం చదవకుండా ఉంటేనే మంచిది కదా అని చెప్పి చదవకుండా ఉండిపోతారు. అలా చదవకుండా ఉండిపోతే అలానే ఉండిపోతాం కదా. చదివితే తప్పులు పోతే అప్పుడే కదండి మనం కరెక్ట్ ఏంటి అనేది తెలుసుకునేది. తప్పులు పోయినప్పుడే కదా ఇది కరెక్ట్ ఏంటి అనేది తెలుసుకునేది. అందువల్ల చదవటానికి భయపడకండి, చదవండి. మనం చిన్నపిల్లలప్పుడు మనం తప్పు మాట్లాడతాము. అప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని హక్కును చేర్చుకొని ఇది తప్పు కరెక్ట్ ఏంటనేది చెప్తారు కదా, అప్పుడు కదా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా భగవంతుల్ని తల్లిదండ్రులుగా భావించండి. మన తప్పు వాళ్ళు స్వీకరిస్తారు. చదవటానికి ప్రయత్నిస్తున్నారు రాకపోయినా అని దాన్ని కరెక్ట్ చేయటానికి మనకు మార్గం తొందరగా దొరుకుతుంది. అందువల్ల భయపడకుండా చదవటానికి ప్రయత్నించండి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.